రమేష్, మనము ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం రమేష్. ఇక్కడుంటే మనం బ్రతకలేము. మా నాన్నకు మన విషయం తెలిసిందనుకో, నిన్ను నన్ను ఇద్దరిని చంపేస్తాడు.
రాధిక, మనం పారిపోవలసిన అవసరం లేదు. నీకు 18 ఏళ్ళు ఉన్నాయి, నాకు 20 సంవత్సరాలు ఉన్నాయి. మీ నాన్నతో అడుగుదాం, పెళ్లి చేసుకుంటాం, మేమిద్దరం ప్రేమించుకున్నామని చెపుదాం. కాదంటే అప్పుడు లేచిపోదాం. ఏమంటావు రాధిక?
ఏమిటండి కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? ఏం జరిగింది?
ఏం లేదే, మన రాధిక కాలేజ్కి సరిగ్గా రావట్లేదని రాధిక వాళ్ళ సార్ చెప్పాడు. అందుకే ఆలోచిస్తున్నాను, అసలు ఇది కాలేజీ డుమ్మా కొట్టి ఎక్కడ వెళ్తున్నట్టు?
అదేంటండి, రోజు తను డుమ్మా కొట్టకుండా కాలేజ్కి వెళ్తుంది కదా?
రాధిక, ఇప్పటికే చాలా టైం అయింది. మీ ఇంట్లో మీ అమ్మ నాన్న నిన్ను ఏమంటారో ఏమో.
చెప్పాను కదా, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని చెప్తాను.
ఓకే బాయ్ రాధిక, జాగ్రత్త, నేను వెళ్తున్నాను.
బాయ్. ఓకే రమేష్, వెళ్ళు. నేను వెళ్తాను, లేదంటే డాడీ కోప్పడతాడు నువ్వు చెప్పినట్టు.
ఇదేంటి, రాధిక ఎవడితో ఈ టైంలో ఇంత రాత్రిపూట రోడ్డు మీద మాట్లాడుతూ ఉంది? అసలు ఇక్కడేం చేస్తుంది సిటీలో? ఓర్ని అమ్మ, ఇదేంటి ఈయన్ని హగ్ చేసుకుంటుంది? ఎలాగైనా ఈ విషయం మా పెద్దనాన్నకు చెప్పాలి.
ఏంటి, టైం 9 కావస్తుంది. ఈ టైంలో ఎక్కడ వెళ్ళి తిరిగి వస్తున్నావు? ఆడపిల్లవు, 6 గంటలకల్లా ఇంట్లో ఉండాలని తెలీదా? ఈ మధ్యన ఎప్పుడు వస్తున్నావు, ఎప్పుడు వెళ్తున్నావో నాకేం అర్థం కావట్లేదు.
నాన్నగారు, ఈరోజు మా ఫ్రెండు ఫాతిమాది బర్త్డే పార్టీ ఉండే, అందుకే వెళ్ళాను. మమ్మీ పర్మిషన్ తీసుకొని వెళ్ళాను. హమ్మయ్యా, ఎలాగో అలా నాన్నకు మేనేజ్ చేసి ఇంట్లోకి వచ్చేసాను. లేకపోతే నాన్న ఏమంటాడో అని భయపడ్డాను. వెంటనే రమేష్కి ఫోన్ చేసి చెప్పాలి, లేదంటే టెన్షన్ పడతాడు.
హలో రమేష్, నేను ఇంట్లోకి వచ్చేశాను.
రాధిక, మీ నాన్నగారు ఏమన్నా అన్నారా?
ఆ రమేష్, నాన్న నాకు ఏమీ అనలేడు. ఎలాగా అలాగా మేనేజ్ చేశాను. కానీ రేపటి నుంచి ఇంటికి త్వరగా రావాలని చెప్పాడు. నాన్న అయితే కోపం మీదనే ఉన్నాడు నా మీద.
ఏంట్రా రఘు, ఇంత పొద్దుగాల ఇంటికి వచ్చావు?
పెద్దనాన్న, అది ఏమిటంటే
ఏంట్రా బడుద్దాయి, చెప్పమంటే అది అది అని అలా నసుకుతున్నావు? విషయమేంటో చెప్పు.
అదేంటి అంటే పెద్దనాన్న, మన రాధిక నిన్న నైట్ షమీర్పేట్ బస్ స్టాప్ దగ్గర గల్లీలో ఎవరితో ఒక అబ్బాయితో మాట్లాడడం చూశాను. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ చివరిగా వాళ్ళు వెళ్ళేటప్పుడు హగ్ చేసుకోవడం వెళ్ళడం నేను చూశాను. అందుకే నీకు చెప్దామని పొద్దు పొద్దుగాల నేను మీ ఇంటికి వచ్చాను పెద్దనాన్న.
ఏంట్రా నువ్వు మాట్లాడేది?
నిజం పెద్దనాన్న, నేను చెప్పేది నమ్మండి. మన రాధిక వేరే వాడితో హగ్ చేసుకోవడం నేను నా కళ్ళారా చూశాను.
నాన్నగారు ఏంటి అర్జెంటుగా రమ్మని పిలిచారు?
ఏం లేదమ్మా, పక్క ఊర్లో ఒక అబ్బాయి చాలా బాగున్నాడు. వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకుంటామని అంటున్నారు. మంచి కుర్రోడు, బాగా చదువుకున్నాడు, మంచి జాబ్ చేస్తున్నాడు, నీకు సరైన జోడు. అందుకే నీకు వాళ్లకు ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
నాన్నగారు, నాకు ఇప్పుడే పెళ్ళి చేసుకోవాలని లేదు నాన్నగారు. ఇంకా నేను చదువుకోవాలనుకుంటున్నాను.
ఏం పర్లేదమ్మా, నీ చదువుకు ఎలాంటి ఆటంకం జరగదు. ఎందుకంటే తను పెళ్లి చేసుకున్న తర్వాత కూడా నిన్ను చదివించుకుంటా అంటున్నాడు. బుద్ధిమంతుడు పిల్లగాడు, చాలా మంచివాడు. ప్రస్తుతానికి వచ్చే వారం సోమవారం రోజున నీకు పూల పండ్లు చేసి వదిలేద్దాం. ఒక నెల తర్వాత పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నాము.
రమేష్, మా నాన్న నాకు సంబంధాలు చూశాడు. వచ్చే సోమవారం నాకు పూల పండ్లు ఉన్నాయి. వచ్చే నెలలో పెళ్లి చేస్తా అంటున్నాడు. నాకేమో నిన్ను తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను.
రాధిక, ఏం మాట్లాడుతున్నావు? నేను మాత్రం నిన్ను వదిలిపెట్టి ఉండగలనా?
ఇలాగైతే లాభం లేదు రమేష్. మనము ఇప్పుడే ఇక్కడి నుంచి లేచిపోయి ఎక్కడన్నా పెళ్లి చేసుకొని హ్యాపీగా బ్రతుకుదాం. ఇక్కడ ఉంటే మా నాన్న వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తాడు. అది నేను తట్టుకోలేను.
వద్దు రాధిక, లేచిపోవడం అంత మంచిది కాదు. ఎలాగో అలాగా మీ నాన్నకు నేను మాట్లాడతాను, మీ నాన్నతో నేను మాట్లాడతాను. నేను మీ అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని చెప్తాను. దానికి అతను ఏమంటాడో చూసి తను ఒప్పుకోకపోతే నువ్వు చెప్పినట్టుగా మనం లేచిపోయి పెళ్లి చేసుకుందాం. అయితే నువ్వు నా కూతురు ఇద్దరు ప్రేమించుకున్నారన్నమాట. నేను నా కూతురుని ముందే అడిగాను, కానీ నా కూతురు ఇంకా చదువుకుంటా అని చెప్పింది. లేదు, నేను ఒకతన్ని ప్రేమించాను అని చెప్పి ఉంటే నేను అప్పుడే మీ ఇద్దరికి పెళ్లి గురించి ఆలోచించేవాడిని. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. నీ వల్ల నాకు నిజం తెలిసింది. మీ ఇద్దరికి పెళ్లి చేసే బాధ్యత నాది.
Wow, thank you so much నాన్న, thank you. అసలు మీరు ఒప్పుకుంటారు అనుకోలేదు, చాలా భయపడ్డాను.
Thank you so much అండి. అసలు మీరు ఒప్పుకుంటారని మేము ఊహించలేదు. మేము ఒక్క సంవత్సరం నుంచి మేమిద్దరం ప్రేమించుకుంటున్నాము. కానీ మీకు చెప్పాలంటే చాలా భయమేసింది మాకు. ఎక్కడ మీరు కోప్పడతారో ఏమో అనుకున్నాను. మీరు ఇంత కూల్గా ఒప్పుకుంటారని తెలిసి ఉంటే మేము ముందే మీకు చెప్పి ఎప్పుడో పెళ్లి చేసుకునే వాళ్ళము. Thank you అండి.
ఏమిటండి, ఎవడో ముక్కు మొహం తెలియని వాడు వచ్చి మన అమ్మాయిని ప్రేమిస్తున్నా అని చెప్పగానే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తా అని మాట ఇచ్చేశావేంటి?
మరి ఏం చెయ్యమంటావే, వాళ్ళు ఒక్క సంవత్సరం నుంచి ప్రేమించుకున్నారట. ఇప్పుడు మనం పెళ్ళి లేదు గిల్లి లేదు అని అన్నామనుకో, వాళ్ళు లేచిపోయి పెళ్ళి చేసుకునే పొజిషన్లో ఉన్నారు. అందుకే వాళ్ళిద్దరికీ పెళ్ళి చేసేస్తే మంచిది అని ఆలోచన చేశాను. నువ్వే చెప్పు, వాళ్ళిద్దరి పెళ్ళి చేసి పెద్ద మనుషులుగా ఉండడం మంచిదంటావా, లేదంటే వాళ్ళు లేచిపోయిన తర్వాత బస్తీలో వాళ్ళందరూ నీ కూతురు లేచిపోయింది అని మాటలు విని ఆత్మహత్య చేసుకోవడం బెటర్ అంటావా?
మీరేదైనా అనండి, నాకు మాత్రం వాడికి ఇచ్చి పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు. మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలియదు. నా కూతురు వాడిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, అంతే. నాన్న, రమేష్ ఒక్క 15 రోజుల నుంచి కనిపించట్లేదు నాన్న, నాకెందుకో భయంగా ఉంది.
వాణ్ణి చూసినప్పుడే అనుకున్నాను వాడు ఒక పెద్ద మోసగాడు అని. వాడు నిన్నెప్పుడో వదిలేసి వెళ్ళిపోయాడు అనుకుంటున్నాను.
ఏంటి నాన్న మీరు అనేది? రమేష్ అలాంటి వాడు కాడు. నన్ను ప్రాణంగా ప్రేమించాడు. నన్ను వదిలిపెట్టి ఎప్పటికీ వెళ్ళడు.
వాడు నిన్ను నిజంగా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించిన వాడు అయితే తిరిగి వస్తాడు. చూద్దాం, వాడు వస్తే సరే, లేకపోతే నీకు ఒక్క నెలలో నేను వేరే వాడితో పెళ్లి చేసేస్తాను.
లేదండి, రమేష్ అలా కనిపించడు. చాలా మంచి వ్యక్తిలా ఉన్నాడు. మీరు అనుకున్నట్టు ఏది జరగదు. అతను ఖచ్చితంగా వచ్చి మన అమ్మాయిని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటాడు. కొన్ని రోజుల్లో నీకు ఒక మనవన్ని గిట్లా ఇస్తారు.
ఏమో, వాడు 15 రోజుల నుంచి కనిపించకపోతే మోసం చేసి వెళ్ళిపోయాడేమో అనుకున్నా. అయినా ఈ కాలంలో సిన్సియర్గా ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళు ఎక్కడున్నారు? పెళ్ళి అనగానే పారిపోతున్నారు. ఇదంతా టైంపాస్.
రాధిక, మీ నాన్న అలాగే అంటూ ఉంటాడు కానీ వచ్చి అన్నం తిందురా, అన్నం చల్లారిపోతుంది. ఏమండి, మీకు బొట్టు పెట్టి చెప్పాలా? అలాగే నుంచుండిపోయారు. రండి, కిచెన్లో అన్నం చల్లారిపోతుంది.
నాన్న, ఈరోజు అన్నం అదోలా ఉంది ఏంటి? తింటుంటే రుచి ఏమీ మంచిగా కనిపించట్లేదు. చాలా రుచిగా ఉంది అమ్మ అన్నం ఈరోజు. కడుపు నిండా తింటాను నేను. నువ్వు కూడా తిను, చాలా బాగుంది అన్నం. చాలా బాగా చేసింది ఈరోజు మీ మమ్మీ.
సరే నాన్న, చాలా ఆకలిగా ఉంది, తింటాను. సూపర్ ఉంది కానీ తినబుద్ధి కావట్లేదు. వావ్, ఇది అన్నం తినేసింది. ఇక దీని పని అయిపోయినట్టే.
అమ్మ రాధిక, ఇప్పుడు నువ్వు తిన్న అన్నంలో నేను మీ అమ్మ కలిసి విషం పెట్టాము. ఆ విషం తిని నువ్వు చావాల్సిందే ఇప్పుడు.
ఏంటి, అన్నంలో విషం పెట్టారా? ఏంటి అమ్మా, విషం ఎందుకు పెట్టారు?
అవును, అన్నంలో విషం పెట్టాము నిన్ను చంపటానికే. లేకపోతే ముక్కు ముఖం తెలియని వాణ్ణి తెచ్చి నేను ప్రేమిస్తున్నా అంటే కరిగిపోయి పెళ్లి చేయడానికి మేమేమైనా పిచ్చోళ్ళమనుకుంటున్నావా?
అబ్బో, నా బిడ్డ కాలేజ్కి వెళ్తుంది చదువుకోవడానికి అనుకున్నా, కానీ సంవత్సరం నుంచి ప్రేమించుకుంటున్నారని వాడు చెప్పగానే నా నరాల్లో రక్తం ఉడికిపోయింది. అప్పుడే అనుకున్నాను మీ ఇద్దరిని చంపి పాడేయాలని. వాడిని అడవిలో తీసుకువెళ్ళి కత్తితో చంపి పాడేశాను. ఇప్పుడు నీకు అన్నంలో విషం పెట్టి చంపేస్తున్నాము. రేపు పొద్దుగాల నా బిడ్డే ఆత్మహత్య చేసుకుందని చెప్పి తప్పించుకుంటాము.
అయ్యో నాన్న, ఎంత నమ్మక ద్రోహం చేశావు. మా ఇద్దరికి పెళ్లి చేస్తా అని చెప్పి మమ్మల్ని చంపేశావు. ఆ ఆ నాన్న, కడుపులో మంటగా ఉంది, ఛాతీలో నొప్పిగా ఉంది నాన్న. నా హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, నన్ను కాపాడండి నాన్న. ఛాతీలో చాలా నొప్పిగా ఉంది, అయ్యో తట్టుకోలేకపోతున్నాను. నాన్న కాపాడండి, నాన్న కాపాడండి.
చావవే చావు, నువ్వు చస్తేనే మాకు మనశ్శాంతి.